Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని ముఖ్యమైనటువంటి దినపత్రికలలో వచ్చిన విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సో మిత్రులందరూ కూడా తప్పకుండా వీడియోని లైక్ చేసి మరి ఈ యొక్క వీడియోని మీ యొక్క వాట్సాప్ గ్రూప్లలో అందరికీ కూడా షేర్ చేయండి. ఇక ఫస్ట్ ఇది చూసినట్లయితే ఒకేసారి రెండు ప్రభుత్వ ఉద్యోగాలు, రెండు జాబులు సంపాదించారట. సో ఎవరు అతను ఏంటనేది చూద్దాం. హన్మకొండ జిల్లా యువకుడి సత్తా, కష్టే ఫలి అని నిరూపించాడు అతడు. ఒకేసారి రెండు ప్రభుత్వ ఉద్యోగాలు సాధించి ఔరా అనిపించాడు. హన్మకొండ జిల్లా దామోదర మండలం తక్కల్ల పహాడ్ గ్రామానికి చెందిన అరవింద్ హైదరాబాదులోని ఉస్మానియా యూనివర్సిటీలో పీజీ పూర్తి చేసిన అరవింద్ ప్రభుత్వ ఉద్యోగ సాధనే ధ్యేయంగా పలు పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యాడు. ఇటీవల వెలువడిన ఫలితాల్లో కొత్తగూడెంలోని మరి సింగరేణి సంస్థలో గ్రేడ్ 2 ఆఫీసర్గా ఎన్నికయ్యాడు. అలాగే హైదరాబాద్లోని జిఎస్టి సంస్థలో జూనియర్ అసిస్టెంట్గా కూడా మరి ఉద్యోగం సాధించాడంట. సో ఒకేసారి రెండు ఉద్యోగాలు పొందాడు. అరవింద్ మాట్లాడుతూ తాను ఈ స్థాయికి మరి రావడానికి తన తాతయ్య అమ్మమ్మల ప్రోత్సాహం, అమ్మ మరి శ్రీమాత, అన్న హరీష్ల సహకారం మరవలేనిది అని చెప్పేసి అన్నాడు. అదేవిధంగా త్వరలో వెలువడనున్నటువంటి Nuclear Power Corporation of India Limited తర్వాత గ్రూప్ 4 ఫలితాల్లో కూడా తనకు ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేశారనమాట. ఈ సందర్భంగా గ్రామ సర్పంచ్ బింగి రాజేందర్ అరవింద్ను మరి అభినందించారు. అంటే ఇంకా ఆల్రెడీ రెండు ఉద్యోగాలు వచ్చాయి, మరియు Group 4 Nuclear Power Corporation of India 2, ఇంకో మరో రెండు ఉద్యోగాలు కూడా తాను కంపల్సరిగా సంపాదిస్తాను, సాధిస్తాను, ఇంకా నాకు అందులో మంచి మార్కులు వచ్చే అందులో కూడా ఉద్యోగం వస్తాయి అని చెప్పేసి చెప్తున్నాడు. చూడండి, ఒకేసారి మరి రెండు కాదు నాలుగు ఉద్యోగాలు కొట్టేటటువంటి సత్తా కూడా మరి ఇతనికి ఉందంటే సో కష్టే ఫలి అని నిరూపించాడు. అంతే, మీరు కూడా ఉద్యోగం సాధించాలంటే కష్టే ఫలి, నేను ఒకటే చెప్తాను. సో దీనికి సంబంధించి ఈరోజు మరి మోటివేషన్గా ఉండేటట్టుగా మరి ఒక కొటేషన్ ఈరోజు మీ అందరి కోసం. ఎస్, లక్ష్యంపై ఉన్నంత శ్రద్ధ, ఆసక్తి లక్ష్య సాధనలో సైతం చూపించాలి, అదే విజయ రహస్యం అంటే స్వామి వివేకానంద అన్నటువంటి మాటలు ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. ఏంటంటే లక్ష్యంపై ఉన్నంత శ్రద్ధ, ఆసక్తి లక్ష్య సాధనలో కూడా ఉండాలి. సో నువ్వు ఎప్పుడైతే ఒక ఉద్యోగం సంపాదించాలి, సాధించాలి అని చెప్పేసి అనుకుంటావో, సో నువ్వు గట్టిగా అనుకున్న దానికి లక్ష్య సాధనలో every day, every minute, every second దాని మీదలో నువ్వు అసలు చూపించాలన్నట్టు. అదే విజయ రహస్యం. వేరే సక్సెస్ ఆఫ్ సీక్రెట్ అనేది ఏది లేదు, మెయిన్ అదే అనమాట. ఓకేనా? ఎవరైనా సరే అదే చేస్తారు. సో కొంతమంది ఉంటారు ఆరంభ సూరత్వం లెక్క స్టార్ట్ చేస్తారు, మధ్యలో ఆపేస్తారు. దానికి వేరే వేరే వివిధ కారణాలు ఉండొచ్చు. అది ఆర్థిక పరమైన ఉండొచ్చు, తర్వాత కుటుంబ పరమైన ఎలాంటి కారణాలు వచ్చినా సరే లక్ష్యంపై ఉన్నంత శ్రద్ధ, ఆసక్తి మరి లక్ష్య సాధనలో కూడా నువ్వు చూపించగలిగితే గనక సక్సెస్ అనేది ఖచ్చితంగా నీ కాళ్ళ దగ్గరికి వస్తుందన్నమాట, నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. రైట్, నెక్స్ట్ చూద్దాం. Global peace index 2023 institute for economics and peace సంస్థ మరి 2023 సంవత్సరానికి గాను గ్లోబల్ పీస్ ఇండెక్స్ 2023ను మరి విడుదల చేసిందనమాట. సో 163 దేశాలతో కూడిన ఈ జాబితాలో ప్రపంచంలో అత్యంత శాంతియుతమైనటువంటి దేశంగా ఐస్లాండ్ వాళ్ళ యొక్క స్కోర్ వచ్చేసి 1.124 మొదటి స్థానంలో నిలిచింది. 2008 నుంచి ఐస్లాండ్ ఈ జాబితాలో మొదటి స్థానంలో కొనసాగుతుండడం చాలా గొప్ప విషయం. చూడండి, 2008 నుంచి కూడా మరి అదే స్థానంలో ఉంది. రెండవ స్థానంలో డెన్మార్క్ 1.31, మూడో స్థానంలో మరి ఐర్లాండ్ 1.312, నాలుగో స్థానంలో న్యూజిలాండ్, ఇలా ఐదో స్థానంలో ఆస్ట్రియా. మరి ఈ జాబితాలో మరి భారత్ యొక్క మరి ఇక్కడ స్థానం చూడండి, గ్లోబల్ పీస్ ఇండెక్స్ మరి GPI అంటాం 2023లో భారత్ 2.314 స్కోర్తో 126వ స్థానంలో ఉందన్నమాట. సో ఇదేంటి global peace index 2023 institute for economics and peace సంస్థ విడుదల చేసినటువంటి ర్యాంకింగ్స్ అన్నమాట. సో గుర్తుపెట్టుకోండి. రైట్, నెక్స్ట్ చూద్దాం. ఇంజనీరింగ్ కాలేజీల ఎదురీత, 8 ఏండ్లలో 75 కాలేజీల మూత, జిల్లా కేంద్రాల్లోనే ఎక్కువ, రాజధాని పరిసరాల్లో 20 కాలేజీలు క్లోజ్ చేశారు. దూసుకొస్తున్న ప్రైవేటు యూనివర్సిటీలు, కంప్యూటర్ కోర్సుల విజృంభణ, ఈ దిశగా పోటీ పడలేని కాలేజీలు మరియు విదేశీ వర్సిటీలు వస్తే ఇంకా ప్రమాదమే, సర్కార్కు ఉన్నత విద్యా మండలి మరి నివేదిక అనమాట. సో ఇంజనీరింగ్ కాలేజీలో ఎదురీత, వాళ్ళు ఈ విధంగా అంటే అన్నిటిని ఎదుర్కోలేక మూసివేస్తున్నారు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో పోటీ పెరిగితే మనుగడ. ఇక్కడ చూడండి, ప్రైవేటు యూనివర్సిటీలు పెరుగుతున్నాయి, కొత్త కోర్సుల దిశగా అవి దూసుకెళ్తున్నాయి. భవిష్యత్తులోనూ ఇదే ట్రెండ్ కనిపిస్తుంది. ముఖ్యంగా కంప్యూటర్ కోర్సులకే ప్రాధాన్యం ఇస్తున్నారు. జిల్లాల్లోని మరి ప్రైవేటు కాలేజీలు ఈ పోటీని తట్టుకునేలా లేవు అన్నమాట. ఇందుకు తగ్గట్లుగా ముందుకెళ్లే పరిస్థితి రావాలి, అప్పుడే వాటికి మనుగడ ఉంటుందని చెప్పేసి Professor D Ravinder, Osmania University VC చెప్పడం జరిగింది. రైట్, గ్రాడ్యుయేట్లలో తగ్గినటువంటి నిరుద్యోగం అంట. సో ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి సంబంధించి మరి 15 ఏండ్లు అంతకంటే తక్కువ వయసు ఉన్నటువంటి గ్రాడ్యుయేట్లలో నిరుద్యోగ రేట్ అనేది 13.4 శాతానికి తగ్గింది. గత ఆర్థిక సంవత్సరంలో ఇది 14.9 శాతంగా ఉంది. స్టాటిస్టిక్స్ అండ్ ప్రోగ్రామ్ ఇంప్లిమెంటేషన్ మంత్రిత్వ శాఖ నిర్వహించినటువంటి తాజా పీరియాడిక్ లేబర్ ఫోర్స్ సర్వే ప్రకారం గ్రాడ్యుయేట్లలో నిరుద్యోగ రేట్ అనేది చండీగఢ్లో 5.6 శాతంతో అత్యల్పంగా ఉంది. ఆ తర్వాత ఢిల్లీలో 5.7 శాతంగా ఉందన్నమాట. అత్యధికంగా అండమాన్ అండ్ నికోబార్ ద్వీపంలో 33%, లడఖ్లో 26.5%, ఆంధ్రప్రదేశ్లో మాత్రం 24%, పెద్ద రాష్ట్రాల్లో రాజస్థాన్లో నిరుద్యోగం మరి 23.1%, ఒడిశాలో 21.9 శాతంగా ఉందన్నమాట. సో దానికైతే ఈ తగ్గినటువంటి నిరుద్యోగం అన్నట్టుగా ఈ సంవత్సరానికి, ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి సంబంధించి 15 ఏండ్లు అంతకంటే మరి అంతకంటే ఎక్కువ వయసు ఉన్నటువంటి గ్రాడ్యుయేట్లలో మరి నిరుద్యోగ రేట్ అనేది 13.4 శాతానికి తగ్గిందంట. నెక్స్ట్ చూద్దాం. రైట్, ఇగ్నోలో PhD, BSc, BEd ప్రవేశాలు. సో ఇందిరాగాంధీ జాతీయ సార్వత్రిక విశ్వవిద్యాలయం ఇగ్నోలో PhD, BSc nursing, BEd కోర్సుల్లో ప్రవేశాలకు దరఖాస్తులను ఆహ్వానిస్తున్నట్లు ఇగ్నో హైదరాబాద్ ప్రాంతీయ కేంద్రం మరి డైరెక్టర్ కె రమేష్ ఒక ప్రకటనలో తెలిపారు. విద్యార్థులు ఈ నెల 31లోగా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి 2024 జనవరి 7న ప్రవేశ పరీక్ష నిర్వహిస్తామని చెప్పేసి పేర్కొన్నారు. మీ వివరాల కోసం ఇగ్నో యూనివర్సిటీ వెబ్సైట్ కానీ, తర్వాత ఇక్కడ మొబైల్ ఫోన్ నెంబర్లు ఇచ్చారు, వాటిలో కానీ మీరు సంప్రదించవచ్చు. సో PhD చేయాలన్నా కానీ, సో BSc and BEd ప్రవేశాలు జరుగుతున్నాయి ఇగ్నో యూనివర్సిటీలో. రైట్, నెక్స్ట్ చూద్దాం. గురుకుల పాఠశాల ప్రవేశాలకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారు. జనవరి 6వ తేదీ నుంచి జనవరి 6వ తేదీ తుది గడువు అండి. మరి ఫిబ్రవరి 11న ప్రవేశ పరీక్ష అయితే ఉంటుందన్నమాట. ఎస్సీ, ఎస్టీ, బీసీ గురుకుల పాఠశాలల్లో మరి 2024 విద్యా సంవత్సరంలో 5వ తరగతి ప్రవేశాలకు సోమవారం నుంచి మరి దరఖాస్తులను స్వీకరించనున్నట్టు తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయ society secretary VGT set convener Naveen Nicholas ఆదివారం ఒక ప్రకటనలో తెలిపారనమాట. ప్రస్తుతం 4వ తరగతి చదువుతున్న విద్యార్థులు మాత్రమే అర్హులని పేర్కొన్నారు. విద్యార్థులు జనవరి 6లోగా ఆన్లైన్లోనే మరి దరఖాస్తులను సమర్పించాలని, ఫిబ్రవరి 11న రాత పరీక్ష నిర్వహించి మెరిట్ రిజర్వేషన్ల ఆధారంగా విద్యార్థులను ఎంపిక చేయనున్నట్లు వివరాలకి టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇచ్చారు, ఇక్కడ చూడొచ్చు. గురుకుల టీచర్ల నూతన సంఘం ఆవిర్భావం ఏకగ్రీవంగా మరి PRGTA committee ఎన్నికైంది. గురుకుల ఉపాధ్యాయుల మరి ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారానికి వారి డిమాండ్ల సాధనకు PRTUTS అనుబంధంగా మరో నూతన నారాయణగూడలోని మరి PRTUTS రాష్ట్ర కార్యాలయంలో మరి ఆదివారం జరిగినటువంటి సంఘం సమావేశంలో మరి రాష్ట్ర అధ్యక్షుడిగా దిలీప్ కుమార్ రెడ్డి, ప్రధాన కార్యదర్శిగా డాక్టర్ ఏ నరేష్ కుమార్, ఉపాధ్యక్షుడిగా మరి వేణుప్రసాద్ లను సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారన్నమాట. వీరితో పాటు అన్ని గురుకులాల కన్వీనర్లు, కో కన్వీనర్లను ఎన్నుకున్నట్లు ఒక ప్రకటనలో తెలిపారన్నమాట. సో సార్, మీరు ఈ సంఘం వాళ్ళకి మనం విజ్ఞప్తి చేసేది ఏంటంటే మరి గురుకుల ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారానికి వారి డిమాండ్ల సాధనకు ఈ యొక్క కమిటీ ఎన్నుకున్నారు కాబట్టి మరి గురుకుల టీచర్ల యొక్క ఫలితాలు కూడా చాలా ఆలస్యం అవుతున్నది. దాదాపుగా మరి 2.5 లక్షల మంది ఎదురు చూస్తున్నారు ఆ ఫలితాల కోసం. మీరు కాస్త చొరవ చూపి ప్రభుత్వానికి విన్నవించి ఫలితాలు తొందరగా విడుదల చేయాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తే బాగుంటుందని చెప్పేసి మా యొక్క మనవి. రైట్, తక్కువ ఈవెంట్లతో PE set అనేది నిర్వహిస్తారంట. ఇక్కడ చూడండి, లాంగ్ హై జంప్ 1500 పరుగుల పరుగు అనేది వద్దు, జాతీయ అంతర్జాతీయ పోటీల్లో పాల్గొన్న వారికి ప్రత్యేకంగా మార్కులు కేటాయించాలి. సో సిఫార్సులు చేసినటువంటి నిపుణుల కమిటీ అన్నమాట. సో ఏంటంటే BPED UG తర్వాత UG DPED కోర్సుల ప్రవేశాలకు నిర్వహించేటటువంటి physical education entrance test, so PE CET అంటాము. సో వీటిలో పలు సంస్కరణలు చేయాలని చెప్పేసి నిపుణుల కమిటీ సూచించింది. దీంట్లో భాగంగా నిర్వహించేటటువంటి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్టులో ఈవెంట్స్ను తగ్గించాలని ఈ కమిటీ సిఫార్సు చేసింది. వచ్చే విద్యా సంవత్సరం నుంచి PE సెట్ను తక్కువ ఈవెంట్స్తో మరి నిర్వహించాలని, అభ్యర్థులకు ఇబ్బందిగా ఉన్న వాటిని రద్దు చేయాలని చెప్పేసి సూచించింది అనమాట. సో అందులో భాగంగా కొన్ని మరి సిఫార్సులు కూడా చేశారనమాట. సో ఇవన్నీ చదివితే కొద్దిగా వీడియో లెంతీగా అవుతుంది. అయితే మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను, అక్కడ జాయిన్ అవ్వండి. దీని యొక్క పీడిఎఫ్ కూడా నేను అక్కడ షేర్ చేయగలుగుతాను. రైట్. ఏ ఉద్యోగము లేదు, ప్రభుత్వం నిధులు ఇస్తే ధార్మిక కేంద్రం ఏర్పాటు చేస్తా, సీఎంకు మాజీ డిఎస్పి డి నళిని ఒక బహిరంగ లేఖ రాశారనమాట. సో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ ఈమెకు మరి ఆ ఉద్యోగం ఇస్తానని చెప్పేసి చెప్పినటువంటి సంగతి మీకు అందరికీ తెలిసిందే. అయితే పోలీసు శాఖలోనే కాకుండా మరే ఇతర ఉద్యోగం చేయలేనని, ప్రస్తుత పరిస్థితుల్లో తన సమయాన్ని బ్యూరోక్రసీకి వేచించలేనని చెప్పేసి తెలంగాణ ఉద్యమం కోసం డిఎస్పి ఉద్యోగానికి రాజీనామా చేసినటువంటి నళిని మరి ప్రకటించారనమాట. ప్రభుత్వం తనకు న్యాయం చేయాలనుకుంటే ప్రభుత్వానికి ఉద్యోగానికి బదులుగా ధర్మ ప్రచారానికి ఉపయోగపడేలా ఏదైనా సహాయం చేయాలని చెప్పేసి కోరారనమాట. సో ఆ ప్రభుత్వం నిధులు ఇస్తే గనక వేద యజ్ఞ సంస్కృత సంబంధ ధార్మిక కేంద్రాన్ని ఏర్పాటు చేస్తానని చెప్పేసి తెలిపారనమాట. ముఖ్యమంత్రికి మరి బదులు ఇచ్చారు, ఆమె ఎలాంటి ఉద్యోగం అయితే చెయ్యదంట. ఓకేనా? సో ఉద్యోగానికి బదులుగా ధర్మ ప్రచారానికి ఉపయోగపడేలా సాయం చేయండి అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కోరిన మాజీ డిఎస్పి నళిని ఫేస్బుక్ లో సుదీర్ఘమైనటువంటి లేఖ రాసిందంట. రైట్. వచ్చే 5 ఏళ్లలో రిటైర్మెంట్లు చూడండి, వచ్చే 5 ఏళ్లలో మరి రిటైర్మెంట్లు ఎన్ని ఉన్నాయంటే 44,051 రిటైర్మెంట్లు ఉన్నట్టుగా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల విరమణలు మరి పునఃప్రారంభం, వయో పరిమితి పెంపుతో 3 ఏళ్ల పాటు విరామం, రిటైర్మెంట్ వయసు 61కి పెంచిన కేసీఆర్ సర్కార్, వచ్చే మార్చిలో రిటైర్ కానున్న 8,194 మంది, 2024 నుంచి ఏటా 8 నుంచి 9 వేల మంది రిటైర్మెంట్, 2028 నాటికి 28 నాటికి చూడండి, 2028 నాటికి అంటే ఇంకో నెక్స్ట్ 5 ఇయర్స్ అనమాట, 44,051 మంది రిటైర్మెంట్ ఉద్యోగ విరమణ చేస్తారని చెప్పేసి నమస్తే తెలంగాణ పేపర్లో రావడం అయితే జరిగిందనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. సో తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.